జగిత్యాల జిల్లా ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ప్రపంచ హెపటైటిస్ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎండి డాక్టర్ రమేష్ రెడ్డి గారు విద్యార్థులకు హెపటైటిస్ వైరస్ వల్ల కలిగే ఆరోగ్యపరమైన ప్రమాదాలపై విలువైన సూచనలు చేశారు ఆయన మాట్లాడుతూ హెపటైటిస్ అనేది ప్రాణాంతక వైరల్ వ్యాధి ఇది లివర్ వాపు లివర్ ఫెయిల్యూర్ మరియు క్యాన్సర్ కు దారి తీసే అవకాశం ఉంది ప్రతి ఒక్కరూ వ్యక్తిగత శుభ్రతకు ప్రాధాన్యత ఇవ్వాలి శుభ్రతే ఈ వ్యాధులను అరికట్టే ప్రధాన మార్గమని తెలిపారు

కాలేజ్ వరకు ఎందుకు అర్థమవుతాయంటే ఇది మోస్ట్ జరుగుతుంది ఈరోజు జూలై ట్వంటీ ఎయిట్ వరల్డ్ హెపైటిస్ సందర్భంగా విద్యార్థులకి వాడికి హెపటైటిస్ గురించి కానీ వాళ్ళ జరిగే నష్టం గురించి లేకపోతే వాళ్ళు తీసుకున్న జాగ్రత్తల గురించి మేము విద్యార్థులకి ఎలా వాళ్ళు ఫ్యూచర్లో జాగ్రత్తలు హెపటైటిస్ పట్ల అది ఎంత ఏ విధంగా మనకి ప్రాణాలకి హాని చేస్తుందని వాళ్ళకి వివరించడం జరిగింది అనేది ఒక వైరస్ అండి అది లివర్ని పూర్తి స్థాయిలో డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది ఒకసారి లివర్ పాడైపోతే మళ్ళీ ఎంకకు రాదండి సో అది సేమ్ కిడ్నీ పాడైపోతే కిడ్నీ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాము లివర్ పాడైతే కూడా లివర్ ట్రాన్స్ఫర్ చేస్తున్నావు కానీ ఈ వైరస్ వల్ల ఎఫెక్ట్ అయితే చాలా వరకు లివర్ మృతానికే పాడైపోయే అవకాశం ఉంది ప్రాణానికి ముక్కుండే అవకాశం ఉంది సో అందుకని ఈ ఎపెడిస్లో రకరకాల వైరస్లు ఉంటాయి సో ఆ వైరస్లు కొన్ని వైరస్లు ఎపబైటిస్ ఈ వైరస్ అనేది కూడా క్యాన్సర్ చేసే దారి ఉంది ఖాళీగా క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది సో అందుకనే ఇది కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటిస్తే దీన్ని పూర్తిగా మనం దాని నుంచి భారీ దాని బారిన పడకుండా కాపాడుకోవచ్చు సో మనం ప్రివెంట్ చేయొచ్చు కొంచెం జాగ్రత్త వహిస్తే దీని నుంచి మనం ప్రాణం నుంచి కప్ప తప్పించుకోవచ్చు